కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వాడపల్లిలోని కోనసీమ తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఆయన వకుళమాత అన్నదాన భవనం, కోనేరు పార్కింగ్ స్థలం వంటి ప్రదేశాల్లో జరుగుతున్న నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ భక్తులు రికార్డు స్థాయిలో పెరుగుతున్న రాకను దృష్టిలో ఉంచుకుని వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. గత శనివారం లక్షకు పైగా భక్తులు ఆలయాన్ని సందర్శించారని, రికార్డు స్థాయిలో ఆదాయం లభించిందని ఆయన అన్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న స్లాట్ విధానంతో గతంలో గంటల తరబడి పట్టే దర్శనం ఇప్పుడు త్వరగా పూర్తవుతోందని చెప్పారు. చంటి పిల్లలు, తల్లుల కోసం ప్రత్యేక స్లాట్ను కూడా అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు.
కొన్ని వందల మంది ఇక్కడ భోజనం చేసి, కొన్ని వేల మంది భోజనం చేస్తారు, వందల మంది అయినా స్నానాలు చేసి రెస్ట్ తీసుకునే పరిస్థితి ఈ డార్మెట్లోని టాయిలెట్లో ఉండాలి. మీరు 30లో 40 ఉంటే సరిపోవు.
అంటే మొత్తం
అంటే ఇదివరకు బాత్రూమ్ లేకుండా నడిచింది కాబట్టి పని కొనుక్కుంటారు మీరు. మీరు కట్టి ఇప్పుడు 50 70 ఏ పక్క వస్తాయి?
అంటే మీరు అది మీరు ఇచ్చేయండి.
అది మనమేనండి. అంటే ఈ సంవత్సరం నుంచి కదా కట్టిన ఈ మన అన్ని కట్టి ఇప్పుడు 100 కట్టిన ఈ సంవత్సరంలో అన్ని కలిస్తే మీరు కట్టిన టెంపుల్ అయితే స్వచ్ఛ భారత్ అయితే టెంపుల్ అయితే అన్ని కలిపి 170 దాకా వస్తున్నాయి.
కాదు, 170 దాకా మొత్తం పాత అన్ని కలిసి 170 దాకా.
అంటే అన్ని చోట్ల పెట్టాం కదా అక్కడ పది మన చోట్ల పెట్టాం.
అవును, మళ్ళీ పార్కింగ్లో పెట్టాం సార్.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఉదయం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడానికి నేను వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి చేయడానికి అధికారులు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా వారి కృషి వారు చేస్తూ ఉన్నారు. వకుళమాత భవనం కూడా తొందరలోనే అది వినియోగులకు తేవాలని తెలియజేయడం జరిగింది. దానికి ఇప్పటికే సెంట్రల్ ఎడ్యుకేషన్ కోసం, డైనింగ్ మెటీరియల్స్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు, భారతీయ విద్యాభవన్ వారు కూడా దానికి తగ్గ ఖర్చు అంతా కూడా వారు ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేయాలి, దానికి కూడా శాంక్షన్ అయి ఉంది. ఈ యొక్క వకుళమాత భవనం పూర్తయిన తర్వాత డార్మెటరీని కూడా టెండర్ పిలిపించి 1,25,25,000 రూపాయలతోటి డార్మెటరీ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వకుళమాత భవనం మరొక పక్క ఒక 54 రూములు, 4 డార్మెటరీస్తో కలిపి 12 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర ఫైలు పెండింగ్లో ఉంది. అది క్లియర్ అయిన వెంటనే అక్కడ 54 రూములు, 4 డార్మెటరీస్ వచ్చే విధంగా తొలి విడత రెసిడెన్షియల్ అంటే వచ్చే భక్తులు నివాసం ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమాన్ని కూడా త్వరగా మొదలు పెట్టించడానికి కృషి చేస్తూ ఉన్నాం. మరి శరవేగంతో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ జరుగుతున్న అభివృద్ధి వచ్చే భక్తులకు ఏమాత్రం కూడా సరిపెట్టలేని పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతి శనివారం 7 వారాల వెంకన్న 7 ప్రదక్షిణలు 7 శనివారాలు దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. గత శనివారం సెకండ్ సాటర్డే రావటం చాలా పెద్ద ఎత్తున ఒక రికార్డు స్థాయి భక్తులందరూ కూడా 1,00,000 పైగా భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా ఉన్నాం. కోనేరుని పూర్తి చేయబోతూ ఉన్నాం. అదేవిధంగా పాత మన ఏదైతే మొన్న కొత్త పార్కింగ్ ఏరియా యువతల పక్క ఉన్న పార్కింగ్ ఏరియా నుంచి ఏటుగట్టు మీదుగా రోడ్డు దశల వారీగా అది ఊబలంక, అదేవిధంగా రావులపాలెం, గౌతమి బ్రిడ్జ్ వరకు కూడా తీసుకెళ్ళాలనేది ఆలోచన ఉంది. ఆల్రెడీ రుడాకు 1 కోటి రూపాయలు ఇవ్వమని అడిగారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు ఉంటే 1 కోటి రూపాయలు ఇమ్మని లెటర్లు పెట్టడం జరిగింది. అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా ట్రై చేస్తాం. ఏదో విధంగా 1 కోటి రూపాయలైనా తెచ్చుకుని ఈ ఏటుకట్టు మీద రోడ్డును కూడా దాన్ని ఒక తారు రోడ్డుగా మంచి రోడ్డుగా తీసుకువెళ్ళి లింకప్ చేయాలా, అన్ని పక్కల నుంచి భక్తులు వచ్చేలాగా ఒక సెకండ్ వే అటు కూడా ఫ్లడ్ బ్యాంక్ రోడ్డు కూడా డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. మొదటి విడతగా అక్కడ పార్కింగ్ ఏరియా నుంచి ఫ్లడ్ బ్యాంక్ మీదుగా ఇటు దీన్ని మన కేశఖండశాలకు వెళ్ళే అక్కడ వరకు కూడా ఒక తారు రోడ్డు తీసుకురావడానికి కూడా మొదటి విడతగా చేయాలని, చురుకుగా చేయాలనే ఆలోచన ఉన్నాం. ఇంకా టూరిజం ప్రాజెక్టులు కూడా తీసుకెళ్లాలనే ఆలోచన కొంతమంది ప్రోత్సహిస్తూ ఉన్నాం. రండి మీరు వచ్చి ఇక్కడ అవసరమైతే స్థలాల ఏర్పాటుకు మా సహకరిస్తాం, దేవస్థానం భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఎవరైనా అడిగని అవి కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చేసే దాంట్లో అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. స్వామివారి ఆ వెంకటేశ్వర స్వామి మనందరి చేత ఈ స్వామికి సేవ చేసే మహా అవకాశం మనకు కల్పిస్తూ ఉన్నారు. ఒక మీడియా పీపుల్గా మీరు కూడా ఎనలేని సేవలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి స్వామివారి యొక్క విశేషాలన్నీ కూడా ఈ ప్రపంచానికి తెలియజేయడంలో మీరు చేస్తున్న కృషి కూడా చాలా అమోఘమైంది. ఈ విధంగా మనందరి కృషితో ఈ క్షేత్రం, ఈ దివ్యక్షేత్రం, ఈ వాడపల్లి పుణ్యక్షేత్రం ఒక మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రంగా, దివ్యక్షేత్రంగా వెలుగొందాలని, దానికి స్వామివారి కరుణా కటాక్షాలతో మనందరం కూడా వారి ఆశీస్సులతో ఈ యొక్క అభివృద్ధికి మనందరం కూడా పాటుపడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.